డిసెంబర్ నెల మొదలైంది. మరికొద్ది రోజుల్లోనే కొత్త సంవత్సరం రానుంది. నూతన సంవత్సర వేడుకలను జరుపుకునేందుకు ప్రజలు ప్లాన్ చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ప్రవక్తలు కొత్త సంవత్సరంలోకి జరిగే సంఘటనల గురించి అంచనా వేస్తారు. సంవత్సరం చివరి నాటికి ఈ అంచనాల్లో కొన్ని తప్పు అని రుజువు అయితే వాటిలో కొన్ని ఖచ్చితంగా సరైనవి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కూడా కొత్త సంవత్సరం ఎలా ఉంటుందో అనే దాని గురించి ప్రజలు తమ అంచనాలను వేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో వెంగా బాబా భవిష్యత్తుకు సంబంధించి చెప్పిన కొన్ని మాటలు కూడా వైరల్ అవుతున్నాయి. బాబా వెంగా ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం మరణించినప్పటికీ అతను తన అంచనాల కోసం ఇప్పటికీ వార్తల్లో నిలిచాడు. రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే విషయాలను ఆయన అంచనా వేసి చెప్పిన వాటిని చూస్తే భయాందోళనలు కలిగిస్తున్నాయి. బాబా వెంగా ప్రకారం ప్రపంచం యుద్ధం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నుండి ప్రారంభమవుతుంది. అదే సమయంలో భూమి మీద మనుషులు నాశనం అవ్వడం, ఐరోపాలో ముస్లింల పాలన గురించి భవిష్యత్ చెప్పారు. వినాశనం తప్పదా అంటే బాబా వెంగా చేసిన జోస్యం ప్రకారం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ బలమైన ప్రపంచ నాయకుడిగా ఎదగనున్నారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి మూడో ప్రపంచ యుద్ధం మొదలవుతుందని కూడా ఆయన చెప్పారు. ఐరోపాలో కూడా ఒక పెద్ద వివాదం చెలరేగుతుంది. ఇది క్రమంగా మొత్తం ప్రపంచాన్ని చుట్టుముడుతుంది. దీని కారణంగా ప్రారంభమయ్యే మానవజాతి విధ్వంసం పెరుగుతూనే ఉంటుంది. మానవజాతి ఐదు వేల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో భూమి నుండి పూర్తిగా అంతరించిపోతుంది. రెండు వేల నలభై మూడులో యూరప్ పూర్తిగా ముస్లింల పాలనలో ఉంటుందని, రెండు వేల డెబ్బై ఆరులో ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిజం మళ్లీ పుంజుకుంటుందని బాబా వెంగా అంచనా వేశారు. బాబా వెంగా నోట్లో రాసుకున్న ఈ అంచనాల గురించి జనాలు సోషల్ మీడియాలో కూడా చాలా చర్చించుకుంటున్నారు. బాబా వెంగా పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరంలో జన్మించారు. ఆమె అసలు పేరు వాంజెలివా పాండేవా డిమిత్రోవా. ఆమె చిన్న వయసులోనే తన కంటి చూపును కోల్పోయింది. కానీ భవిష్యత్తు సంఘటనలను అంచనా వేసే అద్భుతమైన శక్తిని పొందింది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ మార్పులు, ప్రకృతి వైపరీత్యాలు, అంటువ్యాధులు, అనేక ఇతర విషయాల గురించి సంవత్సరాల క్రితం ఒక నోట్లో వ్రాసింది. అవి తన అంచనాల ప్రకారం జరుగుతున్నాయి. బాబా వెంగా తన అంచనాల్లో రెండవ ప్రపంచ యుద్ధం, రెండు వేల నాలుగు సునామీ, సోవియట్ యూనియన్ విచ్ఛిన్నం, అమెరికాలో లెవెన్ బై లెవెన్ దాడులు, స్టాలిన్ నుండి జార్ బోరిస్ త్రీ వరకు మరణించిన తేదీలను ఇప్పటికే ప్రకటించారు. అటువంటి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తర్వాత జరుగుతున్న సంఘటనలకు సంబంధించి బాబా వెంగా అంచనాలు తప్పవని జనం భయపడుతున్నారు. బాబా వెంగా భవిష్యవానికి అంత సులువుగా కొట్టి పారేయలేమంటున్నారు జనాలు.